హాయ్ అండి, welcome to my channel లోకి డిజైనర్కి అయితే స్వాగతం అండి. ఈరోజు నేను saree border పళ్ళు ఎలా వేయాలో చూపిద్దాం అనుకున్నా. చాలామంది నన్ను వీడియోస్ శారీ పళ్ళు డిజైన్స్ పెట్టినప్పుడు అడుగుతున్నారు, మేడం ఇవి జాయింట్ ఎలా చేయాలి, వీడియో ఎలా పెట్టాలి, కొద్దిగా వీడియో తీసి పెట్టండి మాకు అని అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీశానండి. ఇప్పుడు నేను ఆ డిజైన్ saree border సపరేట్గా వస్తాయి కదండి, అలా ఏం తీసుకోలేదు. నేను ఒక డిజైన్ నుంచి తీసుకున్నానండి, కట్ వర్క్ డిజైను. ఆ డిజైన్ ఏ దాంట్లో ఉందో ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. ఈ డిజైన్ మామూలుగా బ్లౌజ్ డిజైన్ అండి. నేను బ్లౌజ్ డిజైన్లో హ్యాండ్స్కి వచ్చే డిజైన్ తీసుకొని ఈ డిజైన్ అనేది వేశానండి. Old set two two old set twenty అండి. దీంట్లో నేను వచ్చేసి డిజైను చూపిస్తాను. ఫోర్ నైంటీ త్రీ ఇక్కడండి పీపీ ఫోర్ నైంటీ త్రీ అని ఉంది కదా, ఈ డిజైన్ అనేది చూద్దాం. ఇదే అండి. ఈ డిజైన్ వచ్చేసి మామూలుగా బ్లౌజ్కి వేసే డిజైన్ అండి. నేను ఈ డిజైన్కున్న హ్యాండ్ ఒక్కటి తీసుకున్నానండి. ఈ హ్యాండ్ ఇలా ఉంది కదా, ఇలా ఉన్నదాన్ని నేను కొద్దిగా సైజు పెంచుకున్నానండి. మామూలుగా శారీ బార్డర్స్ కూడా వస్తాయండి, కానీ కొద్దిగా నువ్వుగా ఉండాలి అని నేను కొద్దిగా హెవీగా ఉండాలని నా ఈ ఈ డిజైన్ తీసుకున్నాను అండి. ఈ డిజైనే కాదు, కట్ వర్క్లో ఏ డిజైన్ అయినా ఇలా సింగిల్ డిజైన్ ఉండేది మీరు తీసుకోవచ్చు, తీసుకొని మీరు వేసుకోవచ్చండి. ఈ డిజైన్ ఇప్పుడు నేను ఓకే చేస్తున్నాను. కలర్స్ ముందు కలర్స్ తీసుకుందామండి. గోల్డ్, గోల్డ్ బ్లూ అండి. లీవ్స్ లీవ్స్ అన్నీ వచ్చేసి బ్లూ, ఇది గ్రే, ఇది వచ్చేసి గోల్డ్ అండి, పింక్, మిగతాది సిల్వర్ కలర్కి నేను బ్లాక్ యాడ్ చేసినాను. అవుట్లైన్ అంతా కానీ మనకు ఏ కలర్ అంటే బ్లూనే నేను యాడ్ చేస్తున్నానండి. బ్లూ అనేది యాడ్ చేసేసాను. మొత్తానికైతే ఇలా కలర్స్ అనేది నేను సెట్ చేసుకున్నాను. చూడండి, ఇది డిజైన్ వచ్చేసి వన్ అవర్ అండి. సిక్స్ సిక్స్ మినిట్స్ తక్కువ ఉంది, వన్ అవర్ ఉంది ఈ డిజైను. మన డిజైన్ బట్టి మనం కాస్ట్ చెప్పుకోవచ్చు కస్టమర్స్కి. ఇది అయితే ప్రజెంట్ నా శారీకే వేసుకుంటున్నానండి, అందుకని నేను కస్టమర్లకైతే ఏం చెప్పలేదు. ఇది నా శారీకి నేను నువ్వుగా ఆలోచించుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా స్టార్ట్ చేయాలంటే ముందు ఇది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అది చూసుకోవాలండి. ఓకే, ఇది ఇప్పుడు మనకు పైనుంచి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పైనుంచి స్టార్ట్ అయింది కదా, ఇది పైనుండి మనం ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను.
చూడండి, ఫ్రేమ్ అనేది ఇలా సెట్ చేసుకున్న శారీకి మొత్తము. ఇక్కడ ఎండింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్కి మనం ఫాల్ కానీ ఏదైనా క్లాత్ కానీ మనం అనేది జాయింట్ చేసుకోవాలండి. ఈ బార్డర్కి కరెక్ట్గా రావాలనుకున్నప్పుడు ఈ బార్డర్ అనేది మనము ఖచ్చితంగా ఫాల్ అటాక్ చేసుకున్నాం అనుకోండి, ఫాల్ వేసినడంలో అప్పటి నుంచి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి వర్క్. ఇక్కడ నుండి స్టార్ట్ చేసినప్పుడు అదనేది శారీ పళ్ళుకి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇది నేను శారీకి వేస్తున్నా కదండి, అందుకనేసి నేను అనేది జాయింట్ చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి నేను మళ్ళీ డిజైన్ స్టార్ట్ చేసుకుంటా, అందుకనేసి నేను ఇక్కడ నుండి అయితే ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఎక్కడ నుండి స్టార్ట్ అయిందో బ్యాక్ సైడ్ కదా, మనం అనేది ఎక్కడ క్లియర్గా చూసుకోవాలి. నాకు ఎండింగ్ కావాలి, అందుకని ఎండింగ్కి నేను ఇట్లా ఓకే చేశాను. ఇప్పుడు ఓకే చేస్తా డిజైను. చూడండి, ఇలా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇలా స్టార్ట్ చేసుకున్నా కదండి. ఇప్పుడు ఫస్ట్ అవుట్లైన్ అనేది వేస్తుంది. అవుట్లైన్ అంతా మనకు బ్లూ ఇచ్చాను కదా నేను, కాబట్టి బ్లూ నీట్గా అవుట్లైన్ అనేది వేస్తుంది. ఇదంతా కట్ వర్క్ అండి, మనం తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. తర్వాత గోల్డ్ వేస్తుంది. సెకండ్ స్టెప్ మనం గోల్డ్ చూసుకున్నాం కదా, కాబట్టి నెక్స్ట్ గోల్డ్ వేస్తుంది. గోల్డ్ తర్వాత బ్లూ వేస్తుందండి. గోల్డ్ బ్లూ అయిపోయిన తర్వాత నీట్గా అనేది మీకు చూపిస్తాను క్లియర్గా. చాలా బాగుంది డిజైను. అంటే ఈ కాస్ట్ ప్రైస్ అనేది మనము చూసి తీసుకోవాలండి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తానండి కంపల్సరీగా, అంటే ప్లస్ కుచ్చుళ్ళు రెండు కలిపి వస్తాయి కదా, కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాను నేను. ఐదు వందలు ఆరు వందలు అంటే కస్టమర్కి ఐదు వందలు ఓకే చేస్తానండి. కొద్ది టైమింగ్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కొద్ది ప్రైస్ ఎక్కువ చెప్పవచ్చు, టైమింగ్ బట్టి మనం చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను పింక్ వేసేసిన, బ్లూ గోల్డ్ పింక్ అనేది ఫ్లవర్స్ వేసిన. చూడండి ఎంత నీట్గా వచ్చింది వరకు. ఈ కట్ వర్క్ డిజైన్ ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు అండి, ఇదే డిజైన్ అనేది ఏం లేదు. శారీ బార్డర్స్ కూడా తీసుకున్న అవసరం లేదు. కట్ వర్క్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో మనం బ్లౌజ్కి సేమ్ వేయచ్చు, పళ్ళుకు సేమ్ వేయచ్చు అండి. అలా కూడా క్రియేట్ చేస్తూ నేను చాలా వరకు అలాగే వేశానండి. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మామిడి పింజలు వేస్తుందండి, సిల్వరు సిల్వరు వేస్తుంది అంతా నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి సెంటర్లో అంతా. ఇప్పుడు అవుట్లైన్ అంతా వేస్తుందండి. ఇప్పుడు చూడండి, మీకు అవుట్లైన్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను. నీట్గా అయితే నీట్గా వచ్చేస్తుంది వర్క్ అయితే చాలా బాగుంది. ఇది నా శారీకే అండి, అందుకని నేను ప్రైస్ అనేది చెప్పలేదు. అంటే ఈ డిజైన్కి ప్రైస్ చెప్పలేదండి. నార్మల్ శారీస్కి నేను వేసే డిజైన్స్ అన్నీ five hundred six hundred charge చేస్తానండి. కొద్దిగా హెవీ ఉందని ఉంది అనుకుంటే మాత్రమే ప్రైస్ అనేది ఎక్కువ చెప్తాను. అందుకంటే డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది కదా, కాబట్టి డిజైన్ బట్టి నేను రేట్ అనేది ఫిక్స్ చేస్తానండి. ఇదే రేట్ అనేది ఏం చెప్పను, ఏ రే ఏ డిజైన్ బట్టి ఆ డిజైన్కి రేట్ అనేది నేను ఫిక్స్ చేస్తాను. మొత్తం అయితే డిజైన్ అనేది అలా వచ్చేస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎలా జాయింట్ చేయాలి, ఈ డౌట్ నన్ను చాలా మంది అడిగారండి, ఎలా జాయింట్ చేసుకోవాలి ఎలా జాయింట్ చేసుకోవాలని. ఇది మీకు చూపిస్తున్నా. ఇప్పుడు డిజైన్ అయిపోయింది కదండి. ఎక్కడైతే స్టార్టింగ్ ఉందో అక్కడ మనం సెట్ చేసుకోవాలి. ఫ్రేమ్లోనే క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని అక్కడ నుంచి మనం స్టార్ట్ అనేది చేయాలి. ఇది చాలా సింపుల్గా అండి, చాలా మందికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది.
అది ఎందుకో నాకు తెలియదు, కానీ ఎక్కడైతే మనం స్టాప్ చేసినామో అక్కడ నుంచి మనం దారం అనేది స్టార్ట్ చేసుకోవాలి. అది ఫ్రేమ్లో సెట్ చేసుకోవాలి, క్లాత్లో అనేది సెట్ చేసుకోవాలండి. ఫస్ట్ అంతా వేసేసాను, ఇంకా నెక్స్ట్ అంతా ప్రొసెసర్ అంతా ఒకటే అండి, మీకు చూపించా కదా. ఇప్పుడు శారీ అండి చూపిస్తున్నా మీకు. ఎక్కడ డిస్టర్బ్ లేకోకుండా శారీ మొత్తం అనేది చాలా నీట్గా వచ్చేసింది. కింద బార్డర్ అంతా వేసేసానండి. ఇప్పుడు మీకు చూపించినది నేను పళ్ళు అండి, పళ్ళుకేస్తున్నాను. కింద బార్డర్ అంతా అయిపోయింది, చాలా నీట్గా అనేది వస్తుంది. మీకు ఒకసారి మొత్తం చూపిస్తా చూడండి శారీకి ఎలా వచ్చిందో చూడండి. ఇది స్టార్టింగ్ పళ్ళు కాడ నుంచి అండి. ఇట్లా మొత్తం కట్ వర్క్ అనేది నేను కట్ చేసుకున్నానండి. అది మిషన్ ఉంది, నేను మిషన్ ద్వారా కట్ చేసుకున్నా. కత్తెరతో అంటే మనకు దారాలు అవన్నీ వస్తున్నాయి కదా, అట్లా అట్లా ఏం రాకోకుండా దీనికి మిషన్ ఉందండి. ఆ మిషన్ ద్వారా నేను హీట్ చేసుకొని మొత్తం అనేది కట్ చేసుకున్న. saree border మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇది నా శారీ అండి. నేను కలర్ కాంబినేషన్ ఇలా యూజ్ చేసుకున్నాను, కొద్ది డిఫరెంట్గా ఉంటుందని. ప్లెయిన్ శారీ తీసుకున్నా అండి. ప్లెయిన్ శారీ మీద ఇలా వేసాను. మీకు చూడండి డి డిజైన్ ఎక్కడ కానీ మనం జాయింట్ చేసేది పర్ఫెక్ట్ చేసినామంటే డిజైన్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you watching.